తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి ఇంకా నిండా 5 నెలలు కూడా కాలేదు. కానీ అప్పుడే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్రమైన ఆరోపణలు రావడం కలకలం రేపుతోంది. అది కూడా కాంగ్రెస్ సర్కార్ ఒక బీఆర్ఎస్ ఎంపీకి మేలు చేసేలా వ్యవహరించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే, ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి అప్పటి బీఆర్ఎస్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపడుతూ మీడియా ముందు జీవోలతో సహా నిప్పులు చెరిగారు. అధికారంలోకి వచ్చిన వెంటనే Revanth Reddy BRS MP Hetero company అధినేత పార్థసారథి రెడ్డి చెందిన సాయి సింధుజా ఫౌండేషన్కు కేటాయించిన భూమిని రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇది చూసి ఓహో రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్ అని అంతా ఫీల్ అయ్యారు. అయితే ఆ ఫీలింగ్ ఎంతో కాలం నిలబడలేదు. ఎందుకంటే గత బీఆర్ఎస్ సర్కార్ తీసుకున్న నిర్ణయంలో స్వల్ప మార్పులు చేస్తూ మళ్లీ సాయి సింధుజా ఫౌండేషన్కు వేల కోట్ల రూపాయల విలువ చేసే భూమిని నామమాత్రపు ధరకే లీజుకు కట్టబెడుతూ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా నిర్ణయం తీసుకోవడం విశేషం. బీఆర్ఎస్ ప్రభుత్వం హైటెక్ సిటీ పక్కన అత్యంత ఖరీదైన ప్రాంతంలో సంవత్సరానికి ఎకరా 2 లక్షల లీజుకు సాయి సింధుజా ఫౌండేషన్కు 15 ఎకరాలు కేటాయిస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఆ లీజును 2 లక్షల నుంచి 5 లక్షలకు మాత్రమే పెంచింది. అంతకు మించి అందులో పెద్దగా మార్పులు లేవని చెప్పచ్చు. గత ప్రభుత్వం ఇచ్చినట్లే ఈ లీజును 30 సంవత్సరాలకు కొనసాగించనున్నారు. లీజును ఎకరాకు 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు పెంచడం మాత్రమే రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన మార్పు. ఈ మార్పులతో ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ మార్చి 14న జీవో జారీ చేశారు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి విషయంలో ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు, ఇప్పుడు సీఎంగా చేసిన పనులకు మధ్య పొంతన లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసలు ఒక హాస్పిటల్కు హైటెక్ సిటీ వంటి కీలక ప్రాంతంలో 15 ఎకరాలు కేటాయించడంలో ఏమాత్రం హేతుబద్ధత లేదనే అభిప్రాయం అధికారులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ కేటాయింపై గతంలో తెలంగాణ హైకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. అయినా సరే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా బీఆర్ఎస్ బాటలోనే పయనించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఆసుపత్రి నిర్మాణాలు తుది దశకు చేరుకున్నాయని సాకు చూపెట్టి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా బీఆర్ఎస్ బాటలోనే పయనించింది. దీంతో అధికారం మారినా కూడా పెద్దగా ఎలాంటి మార్పులు ఉండవని చెప్పడానికి ఇలాంటి ఘటనలే ఉదాహరణగా నిలుస్తాయని ఒక ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. తెలంగాణ బీజేపీ శాసనసభ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి ఈ డీల్ వెనుక వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ దీన్ని ఒక ప్రచారాస్త్రంగా మార్చుకునే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడుగా ఉన్న ఒక రాజ్యసభ సభ్యుడు Hetero Pardasaradhi రెడ్డికి చెందిన కంపెనీ విషయంలో రేవంత్ రెడ్డి ఇంత సానుకూలత చూపించడం వెనక బలమైన కారణాలు ఉండి ఉంటాయనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ జీవోను రద్దు చేసి మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరించారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో మతలబు ఉండి ఉంటుందనే చర్చ అటు రాజకీయ వర్గాలతో పాటు అధికార వర్గాల్లో సాగుతుంది. Please subscribe TGTV.